జరుగుతున్నటువంటి అన్యాయం, స్థానికేతరులకు ఉద్యోగాలు ఇవ్వచ్చు అన్న అంశం మీద ప్రభుత్వాలు స్పందించట్ల. కోర్టు ఉత్తర్వులను దృష్టిలో పెట్టుకుని మరి చేస్తున్నారు. చాలా అన్యాయం. కాన్స్టిట్యూషన్ అమెండ్ చేసైనా సరే కేంద్ర ప్రభుత్వం చేయొచ్చు, చేయటం లేదు. దాన్ని ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అట్లనే ముస్లింల తరఫున వక్ఫ్ యాక్ట్ని సవరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులు ఎలా ఉంటారు చెప్పండి? ఇది అన్యాయం కదా. టీటీడీ బోర్డులో హిందువేతరులను ఎలా చేస్తారా? మరి తిరుపతి దేవస్థానంలో హిందువేతరులు మత ప్రచారం చేస్తేనే మనం ఒప్పుకోని పరిస్థితుల్లో మరి ఈ వివక్ష ఎందుకు చెప్పండి ముస్లింలకి? బీసీ హిందువులకి ముస్లింల నుంచి ఏం సమస్య ఉన్నదండి? హిందువులుగా ముస్లింలతో ఏమిటి సమస్య? మాకు బీసీ హిందువులకి సమస్యలు లేవు, ఎస్సీలకు లేవు, ఎస్టీలకు లేవు సమస్యలు. ఉన్నదల్లా ఓసీలోని రెండే రెండు కులాల హిందువులతోనే సమస్యలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. అందువలన ఈ విషయాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మరి పోరాట కార్యక్రమాలను చేపడతాం. మా నిరసనను తెలియజేయటానికి పెరియార్ మార్గంలో నడుస్తాం, నల్ల చొక్కాలు వేసుకుని. అసెంబ్లీలో మేమెంతో మాకంత సీట్లు వచ్చేంత వరకు, అటు ముస్లింలు 8% ఉంటే కేవలం ముగ్గురే ఎమ్మెల్యేలు ఉన్నారు. సో బీసీలు 52% ఉంటే కేవలం 40 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కాబట్టి ఈ సంఖ్య పెరిగేంత వరకు నల్ల చొక్కాల ఉద్యమాన్ని కొనసాగిస్తాం. ప్రతి నిరసన కార్యక్రమాన్ని మా కేడర్ కూడా పిలిపిస్తున్నాం. నల్ల చొక్కాలు వేసుకుని మీకున్న సమస్యల మీద, ప్రభుత్వం మీద నిరసనలు తెలియజేయండి అని చెప్పి మీ ద్వారా కూడా మా కేడర్కి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Nellore జిల్లాలో ఉన్నటువంటి కరేడు గ్రామంలో 8,000 ఎకరాలని ఇండస్ట్రియల్ కారిడార్ పేరుతోటి పారిశ్రామికవేత్తలకి పచ్చని పొలాల్ని అప్పగించడం ఇది దారుణమైనటువంటి విషయం మీద దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా అక్కడ ఆ గ్రామ ప్రజలు దాదాపుగా 15,000 మంది ఈ రోజున మాకు ఉపాధి పోతుంది, ఈ మా భూములు లాగేసుకుంటాయని చెప్తుంటే మేము ఉపాధి కల్పిస్తామనే ఉద్దేశంతో ఆ భూములు లాక్కోవటం ఏంటో విచిత్రమైనటువంటి విషయం ఇది. ఇంతకుముందు కాకినాడ సెజ్ కూడా అదేవిధంగా చేశారు. ఇప్పుడు కూడా దానికి అతి గతి లేదు. ఆ భూములు కోల్పోయిన వాళ్ళందరూ కూడా ఈ రోజున దిక్కులేని పరిస్థితిలో ఉన్నారు. ఈ విషయంలో ఒకసారి పరిశీలిస్తే ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఈ కార్యక్రమం తలపెట్టిందో దాన్ని వ్యతిరేకించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అదే పద్ధతుల్లో రైతుల్ని అమాయకులు చేసేటువంటి కార్యక్రమం మొదలుపెట్టింది. ఈ రెండు పార్టీలు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకి అనుకూలంగా ఉండేటువంటి ప్రభుత్వాలు తప్పితే పెట్టుబడిదారులకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ప్రజల యొక్క సొమ్ము వాళ్ళకి దారాదత్తం చేసేటువంటి పార్టీలు తప్పితే వేరేం కాదని చెప్పి ప్రజలందరూ గమనించండి. ఈ రెండు పార్టీలు కూడా వీళ్ళ మధ్య ఉండేటువంటి ఈ వైషమ్యం అనేటువంటిది పై పైన కనపడేది విషయమే కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెడ్డి కమ్మ అనేటువంటి ఈ పెట్టుబడిదారులకి అడుగులకి మరి ఒత్తాసు పలకడం అనేటువంటిది ఈ రెండు పార్టీలు కలిసి చేస్తూ ఉన్నాయి. ఈ మనం చూస్తూ ఉంటే దీన్ని వైసీపీ ఖండించట్లేదు, టీడీపీ ఖండించట్లేదు. అంటే ఎస్సీ ఎస్టీ బీసీలు పొలాలైతే మీరు వాళ్ళైనా లాక్కుంటారు, వీళ్ళైనా లాక్కుంటారు, లాక్కోవడంలో వీళ్ళిద్దరు ఒకటే. కాబట్టి ఈ బహుజనులందరూ గమనించండి, ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇప్పుడైనా సరే వాళ్ళ నగ్న స్వరూపం బయటపడింది కాబట్టి వైసీపీ, టీడీపీ రెండు కూడా బహుజనులకు వ్యతిరేకమైన పార్టీలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
ఇప్పుడు రాజ్యాంగం ఆదివాసులకు ప్రత్యేకమైనటువంటి చట్టాలు, ప్రత్యేకమైనటువంటి హక్కులు ఇచ్చాయి. అందులో భాగంగా అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉద్యోగాలు ఆదివాసులకి ఇవ్వాలి అని చెప్పి ఒక జీవో జారీ చేస్తే దాని ప్రకారం 100కు 100 ఉద్యోగాలు ఆదివాసులకు వచ్చాయి. దానివల్ల చాలామంది ఉద్యోగాల్లో స్థిరపడ్డారు, వాళ్ళు గౌరవంగా బతుకుతున్నారు. మరి ఇది గిట్టనటువంటి ప్రభుత్వాలు కావచ్చు, మరి న్యాయస్థానాలు, సుప్రీంకోర్టు దానికి వ్యతిరేకంగా నెంబర్ 3 జీవోకు వ్యతిరేకంగా తీర్పిచ్చింది. అది ఆదివాసీ ఇతర ప్రాంతాలకు చెందినటువంటి వాళ్ళు కూడా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి తీర్పు ఇవ్వడంతో ఇప్పుడు 100కి 6 ఉద్యోగాలు మాత్రమే వచ్చే పరిస్థితి ఉంది. ఇది అన్యాయం. ఇది దీనికి వ్యతిరేకంగా మరి మేము ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ తరఫున ఉద్యమిస్తున్నాం. అదేవిధంగా ఈ ఉద్యమంలో మరి బీసీలు, ముస్లింలు, క్రైస్తవులు, మిగతా ఈ బహుజన సమాజానికి చెందినటువంటి వర్గాలందరినీ కూడా కూడగొట్టి మేము ఈ అగ్రకుల పార్టీలకు వ్యతిరేకంగా ఓటు తిరుగుబాటు చేస్తూనే మా సమస్యల పరిష్కారం కోసం ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము ఉద్యమం చేస్తాం, ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా మరి ప్రజలందరికీ తెలియజేస్తాం.
ఓకే సార్, ఒకసారి ఏదో.